Hi, this is Priya. Welcome to Jabardasth TV, Khammam TV. ప్రముఖ ఆధ్యాత్మికవాది ఖమ్మం సౌందర్యలహరి రవ్వా లక్ష్మి ఆధ్వర్యంలో బృందం సభ్యులు సౌందర్యలహరి పారాయణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురవయ్య గారి బ్రాహ్మణ సత్రం శ్రీ శృంగేరి శంకర మఠం దేవాలయం ప్రాంగణంలో అమ్మవారి ప్రతిమను నెలకొల్పి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి కలశాలతో, పుష్పాలతో అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బృందం సభ్యులకు, భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. అనంతరం సౌందర్యలహరి గ్రూప్ నిర్వాహకురాలు రవ్వా లక్ష్మి, బృందం సభ్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. అమ్మవారి సన్నిధిలో సౌందర్యలహరి పారాయణం నిర్వహించడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. 108 నివాసాల్లో దేవాలయం ప్రాంగణంలో సౌందర్యలహరి పారాయణం చేయడం తమ సంకల్పంగా, లక్ష్యంగా పెట్టుకున్నట్లు వారు వివరించారు. కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వారు ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమంలో దేవాలయం అర్చకులు సాయి, ఇతర బృందం సభ్యులు పాల్గొన్నారు.
లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే శిరాకందశల్యం దహనటుకం పూజితవతా తులాకోటిపాణే కిరీటమీశానరిపుణా హిమానీ మంతవ్యం హిమగిరి నివాసైకచతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరణభావే చ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం తత్పాదౌ జనని జయత చిత్రామిహైం పదంతే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సంధిః కఠినకమటి కర్పరతులాం కథం వా పావేవ్యా ఉభయమనకాలే పురవిదా యదాదాయాద్రస్తం దృశతి దయమానేన మనసా నకైనాకస్త్రీణం కరకమల సంకోచ సతిభిः తరుణాం దివ్యానాం అసతైవ తే చండీ చరణం పదాని సందేవ్యా
అయ్యో, అది పోయిందో.
కలంకస్తూరి రజనిమలబింబం జలమయం కళామీ కర్పూరై మరకతకలంకం నిబిడితం అరస్వభోగేన ప్రతిదినమిదం నివిడయతి మౌనం తవ కృతే పురాణాతే పురమసి తతసహచరణయో సపర్యా మర్యాద సరళకరుణా శతమకముఖా సిద్ధిమధురా తవ ద్వారోపాంత కలశం వైరాగ్రం కది కది భజంతే నరవయః శ్రియో దేవ్యాకోపా.